మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ భూకేటాయింపు వ్యవహారంలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్యపై విచారణకు అనుమతిచ్చిన కర్ణాటక గవర్నర్ తావర్చంద్ గెహ్లోత్ తీరును నిరసిస్తూ అధికార కాంగ్రెస్ రాజ్భవన్ ఛలో నిర్వహించింది. తొలుత విధానసౌధ సమీపంలోని గాంధీ విగ్రహం వద్ద ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు నిరసన తెలిపారు. అనంతరం డీకే శివకుమార్ నేతృత్వంలో రాజ్భవన్కు ర్యాలీగా తరలి వెళ్లారు. ర్యాలీలో సిద్ధరామయ్య పాల్గొనలేదు. గవర్నర్ తీరును నిరసిస్తూ రాసిన ప్లకార్డులను ప్రదర్శిస్తూ రాజ్భవన్ ఛలో నిర్వహించారు. మైనింగ్ లీజుల అక్రమాల కేసులో కేంద్ర మంత్రి కుమారస్వామి, జనార్దన్ రెడ్డిలపై విచారణకు అనుమతివ్వాలని కోరుతున్నప్పటికీ గవర్నర్ గెహ్లోత్ స్పందించడం లేదని మంత్రులు ఆరోపించారు. 4-5 పిటిషన్లు తన వద్ద పెండింగ్లో ఉన్నప్పటికీ పట్టించుకోని గవర్నర్ కేవలం ముఖ్యమంత్రి సిద్ధరామయ్యపై విచారణకు అనుమతించడం కాంగ్రెస్పై వివక్షేనని ఆరోపించారు. తాము ఈ విషయమై గవర్నర్కు వినతిపత్రం అందించి సరైన నిర్ణయం కోసం ఎదురుచూస్తామని డీకే శివకుమార్ చెప్పారు.